వరస వరసకు తక్కువ దూరముంటే పంటలు అనగా చెరుకు, పత్తి, ఆకుకూరలు, ముఖ్యంగా మొక్కజొన్నలలో కలుపు తీయడం ప్రధాన సమస్య. బ్లేడులతో ఉండే కలుపు మిషన్ క్రింది భాగంలో ప్లాటుగా ఉండకపోవడం వలన ఒకవైపు వాలిపోతుంది. ఈ చైన్ బేస్డ్ కలుపు మిషన్ దానికి పరిష్కారం. ఇది శక్తివంతమైన ఐదు హెచ్పి పెట్రోల్ ఇంజన్తో వస్తుంది. దీనితో పాటు వచ్చే పరికరాలు: లెవెలర్, గట్టి నేలని దున్నే plough, ridger, three tine cultivator. అవసరమైతే మమ్మల్ని సంప్రదించండి.